నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa.
ఈరోజు ఈ వీడియోలో helthy breakfast recipe తయారు చేసి చూపించబోతున్నాను.
ఏడు రకాల ధాన్యాలు వేసి దోశ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఫైబర్, కాల్షియం, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. డైలీ మన డైట్లో చేర్చుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రోటీన్, విటమిన్, కాల్షియం ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు. రెగ్యులర్గా తినే దోశల కన్నా కూడా అప్పుడప్పుడు కనీసం ఈ ధాన్యాలు వేసి డైలీ దోశ కానీ ఇడ్లీ కానీ తయారు చేసుకుని తినండి,
ఆరోగ్యంగా ఉంటారు.
నేను ఈ ధాన్యాలు వేసే దోశ, దాని జతకు వచ్చేసి పల్లి చట్నీ ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ముందుగా ధాన్యాలు నానబెట్టుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు సజ్జలు వేసాను. ఇసుక రాళ్ళు ఏం లేకుండా చూసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోనే ఎర్ర శనగలు వేసాను. మా సైడ్ మేము వీటిని బొండిగలు అంటాము. ఎర్ర శనగలు అయితే వేసుకోండి, అవి నాటుటి కాబట్టి హెల్త్కి చాలా మంచిది, హైబ్రిడ్ కన్నా కూడా. నెక్స్ట్ అదే కప్పుతోనే గ్రీన్ పెసలు వేసాను. నెక్స్ట్ సేమ్ కప్పుతోనే పొట్టు మినపప్పు అయితే వేసాను. నెక్స్ట్ అదే కప్పుతోనే జొన్నలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ సేమ్ కప్పుతోనే అరికెలు, అరికెలు అంటారు కదా, తెల్లగా చిన్నవిగా ఉంటాయి, అవి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ సేమ్ కప్తోనే బ్రౌన్ రైస్ అయితే వేస్తున్నాను. ఇక్కడ రాగులు మిస్ అయిపోయాయండి, నా దగ్గర రాగులు లేవు. మీ దగ్గర రాగులు ఉంటే సేమ్ కప్పుతో ఒక కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. హై ప్రోటీన్ ఉన్న ఈ చిరుధాన్యాలన్నీ ఒక బౌల్లో వేసేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి ఈ విధంగా నానపెట్టాలి. నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే నానపెట్టాను. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అంతా గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఈవినింగ్కి అయితే ఈ విధంగా బాగా నానిపోయాయి. వీటిల్ని నేను పొట్టు ఏమీ తీయడం లేదండి. మనం పొట్టు మినపప్పు వేసాం కదా, ఆల్రెడీ పొట్టు పైన తేలుతూ ఉంది. నేను అలాగే గ్రైండ్ చేస్తున్నాను. ఆ పొట్టు కూడా తీయాల్సిన అవసరం లేదు. ఆ పొట్టు కూడా ఆరోగ్యానికి మంచిదే, మీరు కావాలంటే తీసేయచ్చు.
శుభ్రం.
శుభ్రంగా రెండు సార్లు కడిగితే సరిపోతుంది. మనం పొద్దున్న నానపెట్టినాం కదా, నీళ్లు వాసన వస్తూ ఉంటాయి. ఆ నీళ్లు వంపేసి రెండు సార్లు కడిగాను. నెక్స్ట్ ఏ కప్పుతో మనం ధాన్యాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకొని ఒక బౌల్లో వేసి శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానపెట్టాను. అటుకులు అనేది రెండు మూడు నిమిషాల్లో బాగా నానిపోతాయి. ఇక నీళ్ళు పోసి అయితే నానపెట్టాను. ఎప్పుడైతే మనము ఈ చిరుధాన్యాలన్నీ గ్రైండ్ చేసుకోవాలి అని రెండు నిమిషాల ముందు అటుకులు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. అందులో ముందుగా అటుకులు వేస్తున్నాను. ఎన్ని వాయిలుగా చిరుధాన్యాలు గ్రైండ్ చేసుకుంటారో అన్ని వాయిలకి కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొలతలకి ఒకే కప్పు పెట్టుకోండి, దోశలు అనేది చాలా బాగా వస్తాయి. చిరుధాన్యాల్లో రాళ్ళు ఇసుక ఏం లేకుండా గాలించుకోండి. ప్యాకెట్లు అయితే ఆల్రెడీ రాళ్ళు ఇసుక ఏమి ఉండవు. లూజ్ అయితే కంపల్సరీగా రాళ్ళు ఇసుక ఉంటాయి కాబట్టి గాలించుకోండి. ఇక్కడ నేను ప్యాకెట్ తీసుకున్నాను కాబట్టి రాళ్ళు ఏం లేవు, గాలించలేదు, శుభ్రంగానే ఉన్నాయి. మిక్సీ జార్లో జారుకు సరిపడా నేను చిరుధాన్యాలు వేసేసి మునిగేంత వరకు నీళ్లు పోసి గ్రైండ్ చేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేశానండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒక బకెట్లో వేస్తున్నాను.
నెక్స్ట్ మిగిలిన అటుకులను కూడా జార్లో వేసేసాను. మిగిలిన చిరుధాన్యాలను కూడా కొద్ది కొద్దిగా తీసి మిక్సీ జార్లో వేసి నీళ్లు పోసేసి మూత పెట్టి గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన పిండిని మొత్తము సేమ్ అదే బకెట్లో అయితే వేస్తున్నాను. వేసేసి మూత పెట్టేయండి. నేనైతే ఇక్కడ ఆరు గంటలకి గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న వెంటనే మూత పెట్టాను. ఇది అర్లీ మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి చూడండి బాగా పులిసింది కదా. ఇప్పుడు మీకు కావలసినంత ఎంత కావాలంత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ విధంగా అయితే Millets దోశలు అయితే తయారు చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలకి నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెడుతూనే ఉంటాను. మీకు కూడా చూపించాలనేసి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఇక్కడ కొద్దిగా పిండి తీసుకున్నాను. ఒక ఆరు ఏడు గరిటెలు తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఇందులో వంట సోడా కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. దోశలు మంచి రంగులో చాలా బాగా వస్తాయి. వీటిలోకి పల్లి చట్నీ నేను ఎలా తయారు చేస్తానో చూపించేస్తాను. రఫ్గా చూపించేస్తానండి. ఆల్రెడీ నా ఛానల్లో పల్లి చట్నీలు ఉన్నాయి కాబట్టి రఫ్గా అయితే చూపించేస్తాను. కొద్దిగా ఆయిల్ వేసి వేరుశనగకాయ పప్పులు, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. వేరుశనగకాయ పప్పులు ఫైవ్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. పుట్నాల పప్పు త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి పచ్చిమిరపకాయలు, వేరుశనగకాయ పప్పులు, అలాగే పుట్నాల పప్పు కూడా వేసేసాను. పల్లీ చట్నీకి కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ అందులో ఒక చిన్న అల్లం ముక్కని పైనున్న తోలు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకుంటున్నాను. చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లో అయితే వేస్తున్నాను. గట్టి చట్నీ కావాలంటే ఇదే విధంగా అయినా ఇంకా పోపు పెట్టుకోవచ్చు. లేదు కొంతమంది పలుచగా తింటారు కదా, అలాంటి వాళ్ళు మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్ళు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి చట్నీలో అయితే వేసేయండి. నేను ఇక్కడ కొద్దిగా నీళ్ళు పోసి చట్నీలో అయితే వేసేసాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు పెట్టేది కూడా చూపించలేదండి. స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు వేసి బాగా వేయించుకున్న తర్వాత చట్నీలో వేసేయండి. అంతే అండి, పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ దోశకి పల్లి చట్నీ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ చట్నీలోకి Millets దోశలు అయితే వేసుకుందాము. స్టవ్ వెలిగించేసి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టిన ఒక గరిటె పిండిని వేసేసి వీలైనంత పల్చగా రుద్దుకోండి. పల్చగా రుద్దితే ఈ దోశ అనేది బాగుంటుంది. చూడండి, దోశ మొత్తం హోల్స్ పడి దోశ చాలా బాగా వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా రెగ్యులర్గా చేసుకున్న దోశల కన్నా కూడా ఇవి ఒకటి తిన్న కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. దోశ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మీకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు ఇదే విధంగా వేసేసుకోండి, సరిపోతుంది.
మనం వేసిన ఈ ఏడు రకాల చిరుధాన్యాలు ఎప్పుడైనా ఉడకపెట్టి అలా పిల్లలకి ఇచ్చామంటే తినరు కదా, ఈ విధంగా అట్లేసి ఇచ్చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు.
ఈ దోశలు మార్నింగ్ బ్రేక్ఫాస్టే కాకుండా ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే ఈ విధంగా దోశలు వేసి ఇచ్చేసామనుకోండి, ఆకలి మీద ఉంటారు కాబట్టి ఆవురావురమని తినేస్తారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకవేళ డైలీ మీకు ఇవి తినడం ఇష్టం లేకుంటే వారానికి రెండు మూడు సార్లు ఈ విధంగా అయినా దోశలు చేసి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ Millets దోశలు అయితే రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching.